పట్టణం పాలిటెక్నిక్ రోడ్డులో ఉదయపు నడక చేపట్టిన వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి గారు. రోడ్డు వెడల్పు కార్యక్రమంలో భాగంగా రోడ్డుకు ఇరువైపులా ఉన్న వ్యాపార సముదాయ నిర్వాహకులతో ఆయన మాట్లాడారు. వివేకానంద చౌరస్తా నుంచి రామాలయం వరకు కొనసాగించిన ఉదయపు నడక.
ఎవరు వచ్చినారు ఇంకా? కృష్ణ సార్, కృష్ణ సార్.
వీళ్ళు నలుగురు మాత్రం కంప్లీట్ అయిపోతారు సార్.
మాది బతుకు జరిగినాం సార్, ఏం లేదు, కష్టం చేసుకొని బతకాలి మేము. మీరు దయచేసి మీరు మాకు అహంకారిస్తారు.
వనపర్తి పట్టణంలో ఈ రోడ్డు వైండింగ్ సంబంధించి వివేకానంద చౌరస్తా నుంచి అప్ టు పెబ్బేరు రోడ్డు రామాలయం వరకు ఇక్కడ ఏమేం ప్రాబ్లం ఉంది, ఏముంది, గతంలో అప్పుడున్న పురపాలక సంఘం, అప్పుడున్న గవర్నమెంట్ ఏం చేసింది, ఇప్పుడు ఏం చేసింది, సరే ఆ షాప్ ఓనర్స్ అంతా, ల్యాండ్ ఓనర్స్ అందరినీ పర్సనల్ కలవడం జరిగింది. నాతో పాటు మా మార్కెట్ చైర్మన్ గారు, ఆర్డీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, వాళ్ళ సిబ్బంది, ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ అందరు ఉన్నారు. సో వాళ్ళందరము షాప్ ఓనర్స్ని సహకరించమని, వనపర్తి చాలా పాపులేషన్ పెరుగుతూ ఉంది, వనపర్తిలో ఫ్యూచర్లో మన పిల్లల కోసం, మన కోసం, రాబోయే రోజుల కోసం రోడ్ వైండింగ్ సహకరించమని కోరినాం. సో దానిలో యాక్చువల్ యాజ్ పర్ నామ్స్ ప్రకారం 100 ఫీట్లు చేయాలి, కొంతమంది 90 ఫీట్లు చేయమని, కొంతమంది 80 ఫీట్లు చేయమని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. సో దానిలో భాగంగానే ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, నేను, కలెక్టర్ గారు కూర్చొని ఈరోజు ఫైనల్ చేసేసి ఎంత మ్యాక్సిమం మినిమం ఏం చేయగలం చెప్పేసి ముందుకు పోవాలని చూస్తున్నాం. దాంతోపాటు దీనికి సంబంధించిన అమౌంట్ శాంక్షన్ అయింది. అది కాకుండా వనపర్తిలో రాబోయే రోజులలో వనపర్తిని తెలంగాణ రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలో మోడల్ మున్సిపాలిటీ చేయాలనేది మేము కంకణం కట్టుకొని పనిచేస్తున్నాం. దానిలో భాగంగానే ఈ మధ్యకాలంలో కొత్తగా వనపర్తి పట్టణానికి IT tower ఒకటి నాగవరం శివార్లు వచ్చింది. అది కూడా ఆడ ల్యాండ్ సూటబిలిటీ లేదు, అది ఎక్కడ కట్టాలని ఆలోచన చేస్తున్నాం. అది కాకుండా యూనియన్ బ్యాంక్ నుంచి 2.5 కోట్లు మనకు మహిళల కోసం స్కిల్ డెవలప్మెంట్ కోసం అదొక పెద్ద బిల్డింగ్ వచ్చింది 2.5 కోట్లు. అది కాకుండా ఒక 4 కోట్లతో విజయ కాంప్లెక్స్ లో వెనకాల ఇచ్చాం. ఎస్బీఐ రీజనల్ ఆఫీస్ కూడా వస్తుంది. సో ఈ వనపర్తి మున్సిపాలిటీ గ్రేడ్ 3 నుంచి గ్రేడ్ 2 కూడా మారుస్తున్నాం. సో ఇట్లా వనపర్తి ఇవన్నీ సమస్యలు ఈ వనపర్తి చరిత్రలో వనపర్తి పుట్టినప్పటి నుంచి నాకు తెలిసి 50 కోట్ల సీసీ రోడ్లు, 50 కోట్లకు సంబంధించిన విలువ గల సీసీ రోడ్లు విత్ ఇన్ 3 మంత్స్ వేసిన చరిత్ర మేము చేసినాం. దానిలో భాగంగానే వనపర్తి రూపురేఖలన్నీ మారుతున్నాయి. ఇంకా పెండింగ్ సమస్యలు చాలా స్లమ్ ఏరియాలు ఉన్నాయి. రోడ్లు కావాలి, డ్రైన్లు కావాలి, ఎలక్ట్రికల్ సమస్య ఉంది, వాటర్ సమస్య ఉంది, శ్మశాన వాటిక సమస్య ఉంది, దాంతోపాటు ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. అన్నీ ఇది మేము రాబోయే 3 సంవత్సరాల్లో గౌరవ మా ముఖ్యమంత్రి గారికి 234 కోట్లతోన ఈ 234 కోట్లు మాకు ఇస్తే వనపర్తిలో ఉన్న డెవలప్మెంట్ అంతా 100% అయిపోతుందని రిక్వెస్ట్ చేసినాం. ఆయన దాన్ని 3 భాగాలుగా చేసి 3 పార్ట్ల కింద జీవో ఇచ్చేసి రిలీజ్ చేస్తా చెప్పిండు.